Hi friends, welcome to agriculture farmers entertainment YouTube channel. Friends, ఈరోజు మిర్చి తోటలో ఉన్నాను. మిర్చి తోటలో అయితే కొంత నల్లి అయితే ఏర్పడ్డది. నల్లి ఏ విధంగా ఉంది, నల్లిని ఏ విధంగా గుర్తుపెట్టాలి, పూతల పురుగు ఏ విధంగా ఉందో మీకు చూపెడుతున్నాను. అయితే ఈ తోట అయితే ఒక ఒకసారి అయితే కోయడం జరిగింది. ఎకరానికి ఒక నాలుగు క్వింటాల చొప్పున అయితే దిగింది ఫస్ట్ ఫస్ట్ కోత. దీని తర్వాత నల్లి అనేది కొంచెం అయితే పెరిగింది. ఇది ఏ విధంగా ఉందనేది పూర్తి చేస్తున్నాను, పూర్తి వీడియో చేస్తున్నాను. దీనికి ఏం మందులు కొట్టాలని నేను ఆల్రెడీ మందులు కూడా తెచ్చాను. నేను మన వీడియో స్కిప్ చేయకుండా చూడండి, ఏ మందులు కొడుతున్నాను మొత్తం పూర్తి వీడియో చేస్తున్నాను. మన వీడియోకు ఒక లైక్ వేసుకోండి. మీరు ఈ పూర్తి వీడియో చూసిన దాన్ని ఏ మందులు వాడుతున్నానో కామెంట్ చేయండి. మీరు కూడా వాడితే కామెంట్ చేయండి. ఛానల్ మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఫ్రెండ్స్ చూడండి, ఇది మిర్చి తోట. మనం ఒక కోప ఒక కోత కోసాము. అంటే ఒక కాపు సెట్టింగ్, అంటే ఒక కోత కటింగ్ కటింగ్ అయిపోయిన తర్వాత నల్లి అనేది కొంచెం అయితే స్ప్రెడ్ అయింది. అంటే వేరే చేను నుంచి కొంత కోత జరిగిన తర్వాత నల్లి అనేది కొంచెం అయితే రావడం జరిగింది. ఈ నల్లి మరియు పూతల పురుగు ఏ విధంగా మీకు చూపెడుతున్నాను చూడండి. మనం ఏ విధంగా గుర్తుపట్టచ్చు నల్లిని చూద్దాం. చూడండి, ఈ చెట్టుకి చూద్దాం. అంటే కొన్ని చెట్లకైతే లేదు ఫ్రెండ్స్, కొంత చెట్లకైతే లేదు. కొన్ని ఆకులకు నల్లి అనేది ఆకుల వెనుక భాగంలో చేరి ఆకునైతే పండాగులాగా గిక్ లాకి లాగి రాకి రాకి అయితే తిని స్ప్రెడ్ అవుతుంది. పూతల పురుగు అనేది ఏ విధంగా ఉంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఒక చూడండి, ఒక పురుగు రెండు పురుగులు తిరుగుతున్నాయి. ఇలాగే ఇప్పుడు స్టార్టింగ్ స్టార్టింగ్ స్టేజ్ స్టేజ్లో ఉన్నది నల్లి మరియు పూతల పురుగు. దీనికైతే నేను అలెక్టో సీజ్మేటెడ్ అలెక్టో ఇండిఫిల్ వారిది అలెక్టో మరియు సీజ్మేటెడ్ అయితే రెండు తెచ్చాడు తెచ్చాను. దీనికైతే మందు అయితే స్ప్రే చేద్దాం అనుకుంటున్నాను. మరి పూతల పురుగు మరియు నల్లికి అలెక్టో సీజ్మేట్ పనిచేస్తుందా అనే దాని గురించి మీరైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మన రైతులు అయితే ఎలక్ట్రో సీజ్మేట్ ఖచ్చితంగా పనిచేస్తున్నారు. నేను ఆ రెండు తెచ్చి రేపైతే స్ప్రే చేయబోతున్నాను. స్ప్రే చేసే ముందు ఎంత మోతాదులో కలుపుతున్న దాన్ని కూడా నేనైతే వీడియో చేస్తున్నాను. మన ఛానల్ని మన వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, రైతు వీడియోని సపోర్ట్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you, thanks for watching.